శ్రీమాత్రే నమః. ఈ స్తోత్రం శ్రవణం చేయడం వలన అనేక రకాల సమస్యలు, బాధలు పోతాయి. దీనిని వినడం వలన మానసిక ఆరోగ్యం మెరుగవడం సాధ్యమవుతుంది. అంతేకాకుండా ధన సంపద అభివృద్ధి కలుగుతుంది. సాధకులను ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తుంది. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం సిద్ధకుంజికా స్తోత్రాన్ని తెలుసుకోబోతున్నాం. శ్రీ కుంజికా స్తోత్ర మంత్రస్య సదాశివ ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ త్రిగుణాత్మికా దేవత ఓం ఐం బీజం ఓం హ్రీం శక్తి ఓం క్లీం కీలకం మమ సర్వభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. శివ ఉవాచ. శృణుదేవి ప్రవక్ష్యామి కుంజికా స్తోత్రముత్తమం ఏన మంత్రప్రభావేన చండీ చాపః శుభో భవేత్. నా కవచం నార్గాల స్తోత్రం కీలకం నా రహస్యకం నా సూక్తం నాపి జ్ఞానం చ నన్యాసో నా చ వర్చనం. కుంజికాపాఠమాత్రేణ దుర్గాపాఠఫలం లభేత్. అతి గుహ్యతరం దేవి దేవనామాపి దుర్లభం. గోపనీయం ప్రయత్నేన స్వయోనిర్వ పార్వతీ. మారణం మోహనం వశ్యం స్తంభనోచాటనాదికం పాఠమాత్రేణ సంసిద్ధ్యేత్ కుంజికాస్తోత్రముత్తమం. అదమంత్రః. ఓం ఐం హ్రీం క్లీం చాముండా I విచ్చే ఓం గ్లం హుం క్లీం జుం సహ జ్వాలయ జ్వాలయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఐం హ్రీం క్లీం చాముండా I విచ్చే జ్వల హం షం లం క్షం ఫట్ స్వాహ ఇతి మంత్రః. నమస్తే రుద్రరూపిణ్యై నమస్తే మధుమర్ధిని నమః కైటభహారిణ్యై నమస్తే మహిషార్ధిని నమస్తే శుంభహంత్రై చ నిశుంభాసురగాతిని జాగ్రత్తం హి mahadevi జపం సిద్ధం కురుష్వ మే. ఐంకారీ సృష్టిరూపాయి హ్రీంకారీ ప్రతిపాలిక క్లీంకారీ కామరూపిణ్యై బీజరూపే నమోస్తుతే. చాముండా చండగాతి చ ఐకారీ వరదాయిని విచ్చేయై చ భయదానిత్యం నమస్తే మంత్రరూపిణి. దాం దీం దూం దూర్జటహే పత్ని వాం వీం భూం వాగదీశ్వరి క్రాం క్రీం క్రూం కాళికాదేవి సాం సీం సూం మే శుభం కురు. హుం హుం హుంకార రూపిణ్యై జం జం జంబనాదిని బ్రాం బ్రీం భ్రూం భైరవీ భద్రే భవన్యై తే నమో నమః. హం కం చం టం తం పం యం సం విం దుం ఐం విం హం క్షం ద్విజాగ్రం ద్విజాగ్రం త్రోటయ త్రోటయ దీప్తం కురు కురు స్వాహ. పాం పీం పూం పార్వతీ పూర్ణ కాం కీం కూం కేచరీ తదా సాం సీం సూం సప్తసతీ దేవ్యా మంత్రసిద్ధిం కురుష్వ మే. ఇదంతు కుంజికా స్తోత్రం మంత్రజాగర్తి హేతవే అవక్తేనైవ దాతవ్యం గోపితం రక్ష పార్వతి. యస్తు కుంజికాయా దేవి హీనం సప్తశతీం పఠేత్ నా తస్య జాయతే సిద్ధిరారణ్యం రోదనం యదా. ఇతి శ్రీరుద్రయామలే గౌరీతంత్రే శివపార్వతీ సంవాదే సిద్ధకుంజికా స్తోత్రం సంపూర్ణః.
Please like and subscribe.